సోదరీమల్లారా, అందుకోసమే అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆడవాళ్ళకి ఇస్లాంలో ఎన్నో గౌరవ మర్యాదలు చెప్పారు, ఎంతో విలువ చెప్పారు. అదే విధంగా సోదరీమల్లారా, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని? మీరు ఒకరిని మరొకరు గౌరవించుకోండి, ఒకరి హక్కులు మరొకరు కాపాడుకోండి అన్నారు. ప్రవక్త వారు అన్నారు, ఎవరిని అవమానించొద్దు, ఎవరిని చులకనగా చూడొద్దు అన్నారు. కానీ సమాజంలో కొద్దిమంది ఆడవాళ్ళు కోడల్ని బాగా చులకనగా చూస్తారు. కోడల్ని ఎలా చూస్తారండి? కొద్దిమంది అత్తగారులు ఏమనుకుంటారు తెలుసా? అన్నయ్య మీరు చెప్తున్న ఈ రోజుల్లో లేవన్నయ్య అనుకుంటారు. కాదండి, రెండు రకాలుగా కూడా మాట్లాడాలి మనం. సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. కొద్దిమంది అత్తగారులు మంచోళ్ళు అయితే కోళ్ళ రాక్షసులు ఉంటారు. కొద్దిమంది ఏమో కోళ్ళ మంచోళ్ళు అయితే అత్తగారులు రాక్షసులు ఉంటారు. Islam యొక్క ధర్మం ఏం చెప్తుందంటే, Islam యొక్క ధర్మం ఎలా చెప్తుంది అంటే, ఏ విధముగానైతే మన కూతురు తప్పు చేస్తే మనము ఆ తప్పుని కప్పి పెడతామో, అలాగే కోడళ్ళ వల్ల కూడా తప్పు జరిగినా పొరపాటు జరిగినా కప్పి పెట్టాలి. కానీ ఇక్కడ దురదృష్టం ఏమవుతుందంటే, మాంగారు కోడల యొక్క తప్పునైనా దాస్తాడు కానీ అత్తగారు కోడల యొక్క తప్పుని ఎట్టి పరిస్థితిలో కూడా దాయనే దాయదు కొద్దిమంది. అలాగే కొద్దిమంది కోడళ్ళు కూడా అమ్మ చితకొట్టైనా బాధపడదు కానీ అత్తగారు చిన్న మాట అనగానే టపేలమని ఫోన్ చేసేసి, అమ్మా మా అత్తగారు క్యాబోలి మాలు ఏంటి చిన్న మాటకే, చిన్న మాటకే. అల్లా క్షమించుగాక. సోదరీమల్లారా, ఎప్పుడైతే అత్తగారు తన యొక్క కోడల్ని తన కూతురుగా ఏదో పొరపాట్లు జరుగుతూ ఉంటాయిలే అని చెప్పేసి లైట్ తీసుకోవాలి. మనం లైట్ తీసుకోకుండా నేను అత్తగారిని అథారిటీ చేస్తానంటే కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది అనుకోండి, ఆ యొక్క కోడలు బయటికి, తర్వాత ముఖం కూడా చూడడు కొడుకు. అలా మార్చేస్తారు కొద్దిమంది ఆడోళ్ళు. అప్పుడు ఏం చేయాలంటే ఇంకా అక్కడ పెళ్ళానికి కనపడకుండా అమ్మకు కనపడి ఏమైనా ఇవ్వాలంటే ఇచ్చేసి సైలెంట్ గా వచ్చేయాలి. అప్పుడు మగోళ్ళకి బాధలు అవుతాయి. అందుకోసమే ఆడవాళ్ళు కాస్త కోడలతోటి మంచిగా ప్రవర్తించి మంచిగా ఉంటే మీరు ముసలోళ్ళు అయిపోయినా తరువాత మీ సేవలు చేయాల్సి ఉన్న కొడుకు చేయలేడమ్మా, బాగా గుర్తుంచుకోండి. మీరు కొడుకుగా మమ్మల్ని ఎంత పొగిడినా ఉపకారం లేదు, కోడలతోనే మంచిగా ఉండాలి మీరు. అప్పుడు ఒకవేళ మేమేం చేయలేకపోయినా కోడలైనా కనీసం నా తల్లి తర్వాత తల్లి లాంటిది కదా అని ఏమైనా చేయగలరు. అలాగే కోడళ్ళైనటువంటి కోడళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకుండా, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకుండా, నా తల్లి ఎన్నో ఎన్నో మాట్లాడుతుంది, నా అత్తగారంటే పెద్ద విషయం ఏముందిలే, నా అత్తగారంటే నా తల్లి తర్వాత తల్లే కదని చెప్పి లైట్ తీసుకోవాలమ్మా. ఏదో ఇష్టం వచ్చినట్టు కనుక మనం ప్రవర్తించామంటే తప్పకుండా దీని యొక్క నష్టం మనం అనుభవిస్తాం. అందుకోసమే అత్తగారు మాటల్ని తన తల్లి తర్వాత తల్లి లాంటిదే కదా అంది అని చెప్పేసి మనం ఇగ్నోర్ చేయాలి, పట్టించుకోకూడదు, లైట్ తీసుకోవాలి. ఎప్పుడైతే ఇలా ఉంటుందో అప్పుడు వాళ్ళిద్దరి జీవితాలు కూడా చాలా బాగుంటాయి. కానీ బాగా గుర్తుంచుకోండి సోదరీమల్లారా, ఈ జీవితం చాలా చిన్న జీవితం. ఎప్పుడు ఈ దునియాలో ఉన్నాం, ఇప్పుడు ఈ దునియాలో ఉన్నాం, ఎప్పుడు దాకా ఉంటామో లేదో తెలియదు. అందుకోసమే నలుగురితో నవ్వుతూ ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, బ్రతికినంత కాలం ప్రతి ఒక్కరితో కూడా ప్రేమ ఆప్యాయతతో బ్రతకాలి. ఈ రంజాన్ నెలలో మాషా అల్లా మీరందరూ కూడా ఇక్కడ వచ్చారు. రంజాన్ లో మాషా అల్లా ఇంత ఆడవాళ్ళు ఇస్తిమా జరిగింది. ఈ రంజాన్ నెలతో ఆపేద్దామండి ఇంకా అమ్మా, ఇదే ఇస్తిమాతో ఆపేద్దామా లేదా మళ్ళీ పెడదామా? మళ్ళీ పెడదామంటే గనక ఇన్షాల్లా కనీసం నెలలో ఒకసారో 3 వారాలకు ఒకసారో పెడుతూ ఉండండి. ఎందుకంటే మనం ఏ విషయాలు ఎక్కువగా వింటామో ఆ విషయాల మీద జ్ఞానం వస్తుంది. ఏ విషయాల మీద అయితే మనకు జ్ఞానం వస్తుందో ఆ విషయాల మీద ఆచరణ వస్తుంది. ఈ రోజు అల్లాదే వల్ల మాషాల్లా మీరు ఇంతమంది రావడం నాకు చాలా అంటే చాలా సంతోషమైంది. ఎందుకంటే మీరంతా ఉపవాసంలో ఉంటారు, ప్రొద్దున్న నుంచి ఇంట్లో పనులు చేసి అలసిపోయి ఉంటారు, మధ్యాహ్నం కాస్త పడుకుంటే బాగుంటది అనిపిస్తుంది. అలాంటి టైంలో మీరు ఇంత టైం తీసుకొని రావడం అల్లా తబారక్ తాలా మీ త్యాగాన్ని అంగీకరించుగాక. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.